ఈరోజు నగరంలోని ఎమ్మెల్యే మన దగ్గుపాటి ప్రసాద్ అన్న సూచనలతో నలభై ఏడవ డివిజన్లో మన దాదు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అవగాహన ప్రజలకు కలిగించాలని ఒక కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమము అంటే నగరంలో తరతరు వీధులలో చెత్త చెదారము షాపులు కానీ ఇండ్లు కానీ రోడ్లపైకి కాలువలోకి వేస్తున్నారు. దీనివల్ల అనేక రోగాలు సమస్యలు సంభవిస్తాయని ప్రజలకు ఒక అవగాహన వచ్చే విధంగా ఆ చెత్త చెదారాన్ని మున్సిపల్ వాహనంలోకి వేయాలని చెప్పేసి, నగర అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ఒక ఆటోని అవగాహన వచ్చే విధంగా ప్రజల్లోకి తీసుకుని ఒక వాళ్ళకి తెలిసే విధంగా ఒక ఫ్లెక్సీల రూపంలో ఆటోలు తీసుకొని వాళ్ళ ప్రజల్లోకి తీసుకొని పోవడం ఈరోజు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇక కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని సహకరించడం జరిగింది. అలాగే మన గంగారామన్న కూడా ఇక్కడ ఈరోజు ఈ ఆటోని వెళ్ళడానికి ప్రారంభించారు. చాలా సంతోషకర విషయము. ప్రతి ఒక్కరు కూడా ఈ అవగాహన ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని కోరుతున్నాను.
ఈ అనంతపురంలో మన దాదు గారు ఆధ్వర్యంలో ఈరోజు చెత్త ఎక్కువైపోయిందని ఒక అడ్వర్టైజ్మెంట్ తెలుగుదేశం పార్టీ తరఫున ఇవ్వడం జరిగింది. ఈ చెత్త ఎక్కువైపోయి రోగాలు బారిన పడుతున్నారు ఎక్కువ ప్రజలు. పొడి చెత్త సపరేటు, ఈ చెత్త సపరేట్ పెట్టి మీరు సహకరించాలా. మన తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా ఒక పిలుపు ఇచ్చినాము. మన దాదు గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఆటో ఒక రిలీజ్ చేసినాము. అనంతపురంలో తిరుగుతూ ఉంటుంది వార్డులో. అది చూసి మీరు దయచేసి ఈ సహకరించాలని ప్రజలు కూడా మేము కోరుకుంటాము.
మరి ఈరోజు అభివృద్ధి లక్ష్యంగా ప్రజా శ్రేయస్సే ముఖ్యమని నడుస్తున్న మా దగ్గుపాటి ప్రసాద్ అన్న నాయకత్వంలో వార్డు వార్డున గత ఐదు సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో చెత్త చెదారం చిన్న భిన్నం చేశారు ఈ అనంతపురం నగరానికి. అదే ఆశయంతో ఆ చెత్తను క్లీన్ చేయాలని దానిపైన దృష్టి పెట్టి మా సోదరుడు నలభై రెండు డివిజన్లో ఆ ప్రజలకి అవగాహన మేరకు ఆ ఆటోని తిప్ప తిప్పడానికి ఈరోజు దానికి మనము ముందు ముందుండి ఆ ఆటోని ప్రారంభించి ప్రజల్లో చెత్త లేకుండా మళ్ళీ తన వార్డుని నిత్యం నిత్యం శుభ్రతగా ఉంచాలని శుభ్రతగా ఉంచాలని దాదు ప్రాధాయపడుతూ దగ్గుపాటి ప్రసాద్ చెప్పడంతో దగ్గుపాటి ప్రసాద్ ఆదేశాల మేరకు ఆ ఆటో పెట్టి ప్రజల్లో తిప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దాదు ఒప్పుకొని చేయడం చాలా సంతోషకరమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్న గారి సూచనల మేరకు మన డివిజన్ మన బాధ్యత అనే కార్యక్రమానికి ఈరోజు ఘనంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గంగారామన్న చేతుల మీదుగా ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరియు మైనార్టీ నాయకులు అందరూ కలిసి ఘనంగా విజయవంతం చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది అసలు? ఎందుకు చేయాలి?
మన డివిజన్లో మనం తిరగ తిరగబట్టి చూడడం వల్ల చెత్త కానీ కాలువలో వేయడము, దానివల్ల ఈగళ్ళతో దోమలతో ప్రతి సమస్యకి ఇబ్బంది పడుతున్నారు. మనం తెలుగుదేశం పార్టీ అర్బన్ ఎమ్మెల్యే గారు దగ్గుబాటి అన్నకి తెలియజేయడంతో తక్షణమే ఆయన ఆదేశాలతో ఈ ప్రోగ్రాం ప్రారంభించడం జరిగింది.
దగ్గుబాటి ప్రసాద్ నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నమస్కారం. నా నుండి చిన్న విన్నపం, దయచేసి మన షాపు రూములు మరియు ఇంటిలోని చెత్తను రోడ్లపైన మరియు కాలువలోకి వేయకుండా పడకుండా చూసుకోవటం మన బాధ్యత. మున్సిపల్ చెత్త సేకరణ వాహనంలోకి వేసి డివిజన్ అభివృద్ధికి సహకరించాలని మనవి. ఇట్లు మీ డి దాదు, నలభై రెండవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు. మన డివిజన్ మన బాధ్యత. గౌరవనీయులు ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నగారి సూచనలతో నలభై రెండవ డివిజన్ వాసులకు నమస్కారం. నా నుండి చిన్న విన్నపం, దయచేసి మన షాపు రూములు మరియు ఇంటిలోని చెత్తను రోడ్లపైన మరియు కాలువలోకి వేయకుండా పడకుండా చూసుకోవటం మన బాధ్యత. మున్సిపల్ చెత్త సేకరణ.